ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంతులు వాళ్ళ ఇంటికి వెళ్లడంతో శ్రీలత, సందీప్, ధనాలైతే సంతోషపడతారు. ఇక సిరి ఆనందానికైతే అవధులు ఉండవు. శ్రీలత ఇంట్లో వాళ్ళందరి కోసం వంట చేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది రెడీగా ఉంటుంది. ఇక అందరూ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. కానీ సీతాకాంత్ మాత్రం అప్పుడే సూటు వేసుకుని మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు. సీతాకాంత్ను చూసి రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, మిమ్మల్ని ఎలా చూడాలనుకున్నానో అలా చూస్తున్నానండి, మీరు ఎప్పటికీ మహారాజులా ఉండాలి అని అనుకుంటుంది. సీతాకాంత్ డైనింగ్ టేబుల్ దగ్గరికి రాగానే సందీప్ అయితే, అన్నయ్య మిమ్మల్ని ఇన్ని రోజులు దూరం చేసుకున్నందుకు నేను ఇప్పుడు సిగ్గుపడుతున్నాను అన్నయ్య, మేము చేసిన వాటిలన్నింటికీ మమ్మల్ని క్షమించవా అని అడుగుతాడు. ఆ మాటకి సీతాకాంతు, నేను క్షమించను, ఎప్పటికీ మిమ్మల్ని క్షమించను అని అంటాడు. ఇక అందరూ సీతాకాంత్ వైపు చూసి ఇలా చెప్తున్నాడేంటి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. మళ్ళీ సీతాకాంతే ఇలా చెప్తాడు, లేకపోతే ఏంటిరా, నేను ఇంట్లోకి వచ్చినప్పుడే అన్నీ మర్చిపోయాను, కానీ మీరే ఇంకా ఆ విషయాలన్నీ గుర్తు పెట్టుకుని బాధపడుతూ నన్ను బాధ పెడుతున్నారు. ఇక మీదట అవన్నీ మర్చిపోండి, ఇక మీదట జరిగినవన్నీ అసలు మనం గుర్తు చేసుకోకూడదు, ఇక జరగబోయేదే మనకు ముఖ్యం. ఇంతకు ముందు మనం ఎలా ఉన్నామో, ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమగా ఉన్నామో అలా ఉండాలి, అలా అని నాకు మాటివ్వండి అని చేయి చాపుతాడు. ముందుగా శ్రీలత సీతాకాంత్ చేతిలో చేయి వేసి, నేను కోరుకునేది కూడా అదే నాన్న అని చెప్తుంది. ఇక శ్రీలత అలా చెప్పడంతో ఇక అందరూ సీతాకాంత్ చేతి మీద చెయ్యి వేస్తారు. కానీ రామలక్ష్మి మాత్రం చెయ్యి వేయకుండా కాసేపు ఆలోచిస్తుంది. వీళ్ళని నేను ఎప్పటికీ నమ్మనండి, కానీ మీరు నమ్ముతున్నారు కాబట్టి నేను నమ్మక తప్పడం లేదు, మీకోసం నేను ఏమైనా చేస్తాను అని తర్వాత లాస్ట్లో తను చెయ్యి వేస్తుంది. ఇక శ్రీలత అందరికీ భోజనాలు పెట్టి వడ్డిస్తే అందరూ తింటూ ఉంటారు. అంతలో రామలక్ష్మికి ఫోన్ వస్తుంది. ఇక రామలక్ష్మి అయితే గురువు గారు ఫోన్ చేస్తున్నారేంటి అని ఫోన్ తీసుకుని ఇప్పుడే వస్తానని బయటికి వచ్చి గురువు గారితో మాట్లాడుతూ ఉంటుంది. రామలక్ష్మిని గుడి దగ్గరికి రమ్మని గురువు గారు చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే గుడి దగ్గరికి వెళ్ళి గురువు గారిని కలుస్తుంది. ఇక గురువు గారు అయితే రామలక్ష్మితో ఇలా చెప్తూ ఉంటాడు, మీ ఇద్దరికి యమగడియలు మొదలయ్యాయి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదం మీ పక్కనే పొంచి ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే భయపడిపోయి, ఇప్పుడు ఎలా స్వామి, మీరే మమ్మల్ని కాపాడాలి, నాకేమైనా పర్వాలేదు కానీ నా భర్తకి ఏం కాకూడదు, దానికి మార్గం మీరే చెప్పండి స్వామి అని అడుగుతూ ఉంటుంది. తలరాతను విధివ్రాత మార్చలేదు, కానీ మన ప్రయత్నం మనం చేద్దాం. నేను మీకోసం గుడిలో మృత్యుంజయ యాగాన్ని జరిపిస్తూ ఉంటాను. నువ్వు రేపటి సాయంత్రం వరకు నీ భర్తని జాగ్రత్తగా కాపాడుకో. దైవ సన్నిధిలో కూర్చుని నువ్వు నీ భర్త కోసం ప్రార్థించు. నీకు నీ భర్త మీద ప్రేమ ఉంది కాబట్టి ఆ ప్రేమే నీ భర్తను కాపాడుతుంది అని గురువుగారు చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే సరే స్వామి అలాగే చేస్తానని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. గార్డెన్లో సిరి కూర్చుని ఉంటే ధన తనకి ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తూ ఉంటాడు. పక్కనే శ్రీలత, వల్లీలు కూడా ఉంటారు. కానీ మేడ పైన సందీప్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అంతలో సీతాకాంత్ గ్లాసులో ఫ్రూట్ జ్యూస్ తీసుకొచ్చి సిరికిచ్చి తాగమంటాడు. ఇక సిరి అయితే, అన్నయ్య పక్కనే చూసావు కదా పళ్ళ దుకాణమే ఉంది, ఇవి తినేటప్పటికే నా పొట్ట నిండిపోతుంది అన్నయ్య, ఇంకా మళ్ళీ నేను జ్యూస్ ఎలా తాగేది అని చెప్తూ ఉంటుంది. కానీ సీతాకాంత్ మాత్రం అదేం కుదరదమ్మా, నేనిచ్చిన జ్యూస్ తాగాల్సిందే అని అంటూ ఉంటాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి నేరుగా పైన సందీప్ అయితే ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. సందీప్ అలా ఫోన్లో మాట్లాడుతూ అనుకోకుండా పక్కనే ఉన్న పూల కుండికి తన కాలు తగలడంతో ఆ పూల కుండి నేరుగా సీతాకాంత్ నెత్తి మీద పడబోతూ ఉంటుంది. అది చూసిన శ్రీలత సీతాకాంత్ని పక్కకు లాగేస్తుంది. అప్పుడే వచ్చిన రామలక్ష్మి ఆ సీన్ చూసి ఇక భయపడిపోయి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి మీకేం కాలేదు కదండి అని అడుగుతూ ఉంటుంది. సందీప్ కూడా పూల కుండి కింద పడడం చూసి తను కూడా గబగబా కిందకు పరిగెత్తుకుంటా వచ్చి, నన్ను క్షమించన్నయ్యా, ఫోన్ మాట్లాడుతూ నేను గమనించుకోలేదు, అనుకోకుండా కాలు తగిలి కింద పడిపోయింది, నన్ను క్షమించన్నయ్యా, నేను కావాలనే చేయలేదన్నయ్యా అని సీతాకాంత్ కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మి సందీప్ని తిట్టబోతూ ఉంటే శ్రీలతనే తిట్టేస్తూ ఉంటుంది. కళ్ళు కనిపించలేదా నీకు? ఫోన్ మాట్లాడితే మాత్రం అంత ఒళ్ళు తెలియకుండా మాట్లాడతావా? చూసావా ఎంత ప్రమాదం తప్పిందో? ఆ కుండిగాన నెత్తి మీద పడుంటే ఏమై ఉండేది? సీత ప్రాణాలే పోయుండేవి కదా అని తిడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న రామలక్ష్మి అయితే, ఆపండి ఇంక మీ నాటకాలు, మీ కపట ప్రేమని కళ్ళబొల్లి మాటల్ని ఆయన నమ్మొచ్చేమో కానీ నేనైతే నమ్మను. మీరు కావాలనే మమ్మల్ని చంపడానికే ఇంటికి పిలిపించుకున్నారు. ఎవ్వరికీ అనుమానం రాకుండా అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేయడానికే కదా మమ్మల్ని పిలిచారు. ఈ విషయాన్ని నా భర్త అర్థం చేసుకోలేకపోవచ్చేమో కానీ నాకైతే బాగా అర్థమైంది. ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండదలుచుకోలేదు, రండి పోదామని సీతాకాంత్ చేయి పెట్టుకుని వెళ్ళబోతూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు అలా మాట్లాడడంలో తప్పులేదు, ఎందుకంటే గతంలో మేం చేసిన పనులు పొరపాట్లు అలాంటివి, మేం చేసిన తప్పులకి ఎవరైనా అలాగే మాట్లాడతారు. కానీ ఇప్పుడు మేము మారిపోయామని చెప్తున్నాం కదా, నా కూతురు కోసం మిమ్మల్ని రమ్మని చెప్పినప్పుడే నేను మారిపోయాను. చచ్చిన పాముని ఇంకా చంపొద్దు రామలక్ష్మి, నేను నిజంగా మారిపోయాను అని శ్రీలత ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీతాకాంత్ అయితే, ఏంటి రామలక్ష్మి, అమ్మ అంతగా చెప్తుంటే కూడా నీకు నమ్మకం కుదరకపోతే ఎలాగా? తను నిజంగా మారిపోయింది అని చెప్తుంది కదా, ఇక మీదట అలా మాట్లాడి అమ్మని బాధ పెట్టొద్దు అని సీతాకాంత్ చెప్పి తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చేసేదేమీ లేక రామలక్ష్మి కూడా లోపలికి వెళ్ళబోతూ ఉంటే సిరి రామలక్ష్మిని ఆపుతుంది. ఆగు వదినా, నీతో మాట్లాడాలి అని చెప్పడంతో ఇక రామలక్ష్మి ఆగుతుంది. చూడు వదిన, నిన్నటి వరకు నేను కూడా అమ్మని అన్నయ్యని ధనాన్ని నమ్మలేదు. వాళ్ళు చేసిన పనుల వల్ల నేను కూడా వాళ్ళని చాలా అసహ్యించుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు మారిపోయారు వదిన.
పాము ఇంట్లోకి వస్తే భయపడి చంపేస్తాం, అదే పాము పుట్టలో ఉంటే పూజించి పాలు పోస్తాం వదిన. పాము ఒకటే కానీ మనం చూసే విధానంలోనే ఉంది. అలాగే అమ్మ వాళ్ళు కూడా వాళ్ళు చేసిన పనుల వల్ల నీకు అలా అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఇప్పుడు నిజంగా మారిపోయారు. నేను చెప్తున్నాను కదా, నా కోసమే వాళ్ళు మారారు వదిన అని సిరి చెప్తూ ఉంటుంది. పక్కనే ఉన్న వల్లి కూడా అవునక్క, అత్తయ్య నిజంగా మారిపోయిందా నటిస్తుందా అని తెలుసుకుందామని నేను అడిగాను. అత్తయ్య గారు మీరు ఆస్తి కోసమే ఇలా నటిస్తున్నారు కదా అని అడిగాను. అత్తయ్య గారు కోపంగా నా రెండు చెంపల మీద వాయించేసిందక్క. అప్పుడు అర్థమైంది నాకు అత్తయ్య గారు నిజంగానే మారారు అని. నిజంగా అత్తయ్య గారు మారారక్క అని వల్లి కూడా రామలక్ష్మితో చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం ఎటూ తేల్చుకోలేక అయోమయ స్థితిలో ఉంటుంది. అత్తయ్య గారు మారారా, మారినట్టు నటిస్తున్నారా అని అనుకుంటూ ఉంటుంది.